పిల్లలందరూ స్కూలుకు మేడం గారి పుణ్యాన అంతో ఇటో టెన్త్ దాకా తీసుకురావడం జరుగుతుంది పిల్లల్ని. కానీ టెన్త్ అన్ని మండలాలు, ఉదాహరణకు ఆత్మకూరు మండలం, ఆత్మకూరు మండలంలో పది హై స్కూల్స్ ఉన్నాయి, రెండు కాలేజీ ఇంటర్మీడియట్ కాలేజీలు ఉన్నాయి, డిగ్రీ కాలేజీ లేదు. పిల్లలు ఎక్కడికి పోవాలి? పెద్ద ప్రశ్న ఇక్కడ. పిల్లలు ఎక్కడికి పోవాలి? పోతే ఇంటర్మీడియట్ పోవాలంటే ప్రైవేట్ కాలేజీకి పోవాలి, లేదా ఆడపిల్లలు అయితే మ్యారేజ్ చేసుకొని మళ్ళీ అత్తగారింటికి పోవాలి. ఇది రెండే దారులు వాళ్ళకి. అబ్బాయిలు అయితే ఇంటర్మీడియట్ పాస్ కాగానే అయితే చదివితే గవర్నమెంట్ కా ప్రైవేట్ కాలేజీ చదవాలి, మళ్ళీ ముప్పై వేలు నలభై వేలు పెట్టి, లేకపోతే బ్యాక్ టు మళ్ళీ మెకానిక్ సిటీకి పోవాలి. అంటే ఎక్కడికి పోయినా ఎంత లెక్క పోయినా ఇంటర్మీడియట్ దాకా పోయే వరకే పిల్లల్ని తీసుకొస్తున్నాం తప్ప, ఇంటర్మీడియట్ పోయినాక ఎక్కడికి పోవాలంటే మళ్ళీ బ్యాక్ టు ఎక్కడికైతే వచ్చినామో అక్కడికే తో తోలే పరిస్థితి పాలకులకు ఉన్నది.
నమస్కారం, నా పేరు వైష్ణవి అండ్ నేను సెకండ్ ఇయర్ సిఈసి చదువుతున్నాను. సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం నుంచి వచ్చాను. నేను టాస్క్ కమిటీ లీడర్ని మ్యామ్. సో మా కాలేజ్లో ఏంటంటే అప్పుడు కేసీఆర్ కిట్ ఇచ్చేది మ్యామ్. ఇప్పుడు అలాంటిది ఏది లేదు, కేసీఆర్ కిట్ లేదు మ్యామ్. అందులో ఏంటంటే సిక్స్టీన్ ఐటమ్స్ వచ్చాయి మ్యామ్.
మైక్ మైక్ దగ్గర గట్టిగా.
సిక్స్టీన్ ఐటమ్స్ వచ్చాయి ma'am, like ribbons, powder, shampoo, oil, napkins, so ఇంకా చాలా, అండ్ కోంబ్, మిర్రర్ ఇవన్నీ వచ్చాయి. బట్ కాకపోతే అవి లేవు. అండ్ ఏంటంటే మాకు పీరియడ్స్ టైంలో కాలేజ్ రావాలంటేనే భయం వేస్తుంది మ్యామ్. స్కావెంజర్ లేరు, స్వీపర్ లేరు. బాత్రూమ్స్లోకి వెళ్దామంటే అసలు మొత్తం డస్ట్ డస్ట్ అంతా ఆగమాగం ఉంటాయి మ్యామ్. వెళ్ళాలంటే ఆ ఫైవ్ are six days కాలేజ్కి వెళ్ళకుండా ఇంటి దగ్గరనే ఉండేసాం. సో మాకు స్కావెంజర్, స్వీపర్ అయితే కావాలి ma'am. Thank you.
Thank you. Pooja.
Good afternoon, all of you. My name is Pooja. I am from Nasimpet village, Atmakur S Mandal, Suryapet district. నేను నా సిక్స్త్లో కేబిఎస్లో జాయిన్ అయినా. ఏంటంటే వేరే ఊరికి కాలేజ్కి వెళ్ళాలంటే బస్ లేదు మ్యామ్, బస్సెస్ లేవు, ఏ గ్రామాల నుంచి లేవు బస్సెస్. అట్లనే మేము డిపో మేనేజర్ గారికి, కలెక్టర్ గారికి ఇచ్చినాం, పిటిషన్స్ ఇచ్చినాం చాలా. ఒకసారి ఇచ్చినప్పుడు వేసినారు బస్సు, బస్సు వేసినారు కానీ మాకు అవైలబుల్గా లేదు, కాలేజ్కి అవైలబుల్గా లేదు. మళ్ళీ ఇంకోసారి ఇచ్చిన పిటిషన్, ఇంకోసారి ఇచ్చినప్పుడు వేసినారు కానీ టైమింగ్స్ మేము కాలేజ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళేలోపు ఫస్ట్ పీరియడ్ అయిపోతుంది. అట్లా అనేసి ఇస్తే ఏం పట్టించుకోవట్లేరు. మా స్కూల్లో సెవెన్ హండ్రెడ్ ఉండే మ్యామ్ స్ట్రెంత్, ఇప్పుడు టూ హండ్రెడ్కి వచ్చింది. కారణం బస్సెస్ లేవు, ఏ గ్రామాల నుంచి లేవు మ్యామ్ బస్సెస్, బస్సెస్ కాదు.
ఎన్ని కోట్లు?
సార్, నాది జోగులాంబ గద్వాల్ జిల్లా, గట్టు మండలం, కర్ణాటక బోర్డర్కి ఆనుకొని ఉన్న మండలం, చాలా వెనకబడిన మండలం. ఇంతకుముందే చెప్పినారు, జోగులాంబ గద్వాల్ జిల్లా అంటేనే బ్యాక్వర్డ్ ఏరియా. విత్ దాంట్లో గట్టు మండలం అంటే మరీ ఆసియా ఖండంలో వెనకబడిన మండలం. ఆ దాంట్లో మొన్ననే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత కేటిదొడ్డి మండలం అని ఏర్పాటు చేసినారు. అయితే మాకి అక్కడ తాండాలు ఎక్కువ ఉంటాయి సార్, తాండాలు ఉంటాయి. నాది ఆ మండలంలో నందిన్న విలేజ్ అని ఉంటుంది. అది మా బోర్డర్కి ఆనుకొని ఉన్న విలేజ్. అది అంటే కర్ణాటక బోర్డర్కి ఆనుకొని ఉన్న విలేజ్. ఆ విలేజ్కి పంతొమ్మిది వందల తొంభై ఏడులో హై స్కూల్ అయింది. అక్కడ పంతొమ్మిది వందల తొంభై ఏడులో హై స్కూల్ అయినప్పుడు అక్కడ కేవలం ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ హై స్కూల్ చేసినారు అప్పుడు. అయితే ఇప్పుడు ఆరు వందల యాభై మంది స్ట్రెంత్ అయింది. ఐదు గదులే ఉన్నాయి, స్టాఫ్ పది మందే ఉన్నారు. దాంట్లో తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత కొత్తగా ఇంగ్లీష్ మీడియం అని పెట్టినారు. ఆ ఇంగ్లీష్ మీడియం పెట్టడం వల్ల ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం సబ్జెక్ట్ బోధించడానికి ఉపాధ్యాయులు లేరు. అయితే మనం ఇక్కడే ఆలోచన చేయాల్సింది ఏమంటే, మనకి ఏదైనా కాంపిటీషన్ ఎగ్జామ్లో పాల్గొని మనం మెరిట్ సాధించుకొని జాబ్ చేసుకోవాలంటే కష్ట కష్టపడి జాబ్ సంపాదించుకోవాలంటే ఏముంది, ఇంగ్లీష్ ఖచ్చితంగా వచ్చి ఉండాలి. ఆ ఇంగ్లీష్ వచ్చి ఉండాలంటే ఉపాధ్యాయులు లేరు. ముందరనే బ్యాక్వర్డ్ ఏరియా, కానీ రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు మావి. అటువంటి ఏరియాలో మేము ఉన్నాం. దయచేసి మాకు స్పెషల్ ప్యాకేజ్ కింద, అంటే ఈ స్పెషల్ ప్యాకేజ్ అని ఎందుకోసం మాట్లాడుతున్నా అంటే, ఇప్పుడు కర్ణాటక రాష్ట్రం తీసుకుంటే రాయచూరు కానీ, గుల్బర్గా కానీ, బళ్ళారి కానీ, ఆ మూడు కర్ణాటక స్టేట్ గవర్నమెంట్ బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు ఏం చేస్తుంది అది అంటే, ఇది హైదరాబాద్ కర్ణాటక అంటారు వాళ్ళు. ఆ ప్రాంతాన్ని హైదరాబాద్ కర్ణాటక అంటారు. హైదరాబాద్ కర్ణాటక ఏంటంటారంటే, మనం అప్పుడు నైజాం ప్రభుత్వంలో ఇక్కడ కలిసి ఉన్నాము, ఇక్కడ కలిసి ఉన్నాం కాబట్టి వాళ్ళు హైదరాబాద్ కర్ణాటక అంటారు. అక్కడ వాళ్ళు విద్యకి ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయిస్తారు ఆ ప్రాంతానికి. మేము కూడా అదే ప్రాంతానికి చెందిన వాళ్ళం సార్. మేము కూడా కర్ణాటక రాష్ట్రానికి ఆనుకొని ఉన్నాము, రాయచూరు జిల్లాకు ఆనుకొని ఉన్న వాళ్ళము. మాకెందుకు స్పెషల్ స్పెషల్ కేటగిరీ లేదు మాకు. చాలా చాలా బ్యాక్వర్డ్ ఏరియా మాది. ఎంత బ్యాక్వర్డ్ ఏరియా అంటే అసలు ఇప్పటికి ఇప్పటికి కూడా చాలామంది కూలి పోతే కానీ నాలుగు మెతుకులు నోట్లో పోయిన కుటుంబాలు వందలాది ఉన్నాయి. అక్కడ వందలాది వందలాది కుటుంబాలు ఉన్నాయి. అటువంటి కుటుంబంలో మేము ఉన్నాం కాబట్టి మీరు మౌలిక, ఇంకోటి సార్, ముఖ్యంగా మౌలిక వసతులు అస్సలే లేవు. ఆడపిల్లలకి టాయిలెట్స్ పోవాలంటే లేవు.
మాకు అక్కడ మేము అక్కడ చదువుకున్న వాళ్ళు తక్కువ ఉన్నాం కాదు సార్. నాగర్ కర్నూలు, కొల్లాపూరు ఈ ప్రాంతం నుంచి ఓ డిఎస్ పడినప్పుడు అక్కడ వస్తారు ఉపాధ్యాయులు. వాళ్ళు ఏం చేస్తారు, రెండు మూడు సంవత్సరాలు అక్కడ ఉంటారు. రెండు మూడు సంవత్సరాలు అక్కడ ఉండిన తర్వాత రెండు మూడు సంవత్సరాల తర్వాత ట్రాన్స్ఫర్స్ అవుతాయి కదా, వాళ్ళందరూ కాలేజీ మళ్ళీ వాళ్ళ నెగిటివ్ ప్లేస్కి వచ్చేస్తారు. మాము అక్కడ ఎంటీ అయిపోతాం. ఇదే పరిస్థితే మేము ఇదే పరిస్థితి ఇట్లనే సార్. మేము ఒకటే మేము రిక్వెస్ట్ ఏమంటే, తెలంగాణ రాష్ట్రము కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో మేము కూడా కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో మేము కూడా భాగస్వాములం. మేము కూడా తెలంగాణ కోసం కొట్లాడినాం. చివరి ప్రాంతంలో ఉన్న మేము కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో మాకు కనీస విద్య విద్యని బోధించడానికి ఉపాధ్యాయులు లేరని, ఉపాధ్యాయులు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇంకోటి సార్, మాకు అక్కడ ఎస్టీలు ఎక్కువ ఉన్నారు, లంబాడి వాళ్ళు చాలా ఉన్నారు. ఎస్టీ కాలేజీలు కానీ, ఎస్సీ హాస్టళ్ళు కానీ, ఎస్సీ హాస్టళ్ళు కానీ, బీసీ వెల్ఫేర్ హాస్టల్ కానీ, కాలేజీలు కానీ, డిగ్రీ కాలేజీలు కానీ మాకు ఖచ్చితంగా అవసరము. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అవసరము. ఇది మాకు కావాలి. మేమేమో అడగటం లేదు. రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్ట ప్రకారం అడుగుతున్న కనీస వసతి కూడా మాకు లేదంటే ఈరోజు చాలా బాధాకరంగా అనిపిస్తుంది సార్. దయచేసి చెప్తున్నాము, మీరు చాలా అనుభవస్తులు, ప్రొఫెసర్స్ ఉన్నారు, జడ్జీలు ఉన్నారు, సారీ మన న్యాయవాదులు ఉన్నారు, చాలా యూనివర్సిటీ వాళ్ళు ఉన్నారు, మీకు అన్ని విషయాలు తెలుసు. ఒక్కసారి మా రిక్వెస్ట్, మా బ్యాక్వర్డ్ ఏరియాకి రాండి, మా దగ్గరుండి మా ప్రాంతం ఒక చూపిస్తాము. మీరు చలించిపోయే విషయాలు అక్కడ దొరుకుతాయి మీకు, మీరు చూడండి. ఈ కంప్యూటర్ యుగంలో కూడా అటువంటి ప్రాంతంలో మేము జీవిస్తున్నామంటే మేము చాలా దౌర్భాగ్యంగా ఉన్నాం సార్. రిక్వెస్ట్ ఇంకోటి జనరల్ విషయం సార్, ఇది ఇంకో విషయం చెప్తున్నాను. లైంగిక దాడులు ఎక్కువైతున్నాయి సార్ ఆ ప్రాంతంలో. ఈ మధ్యలో లైంగిక దాడులు ఎక్కువైపోతున్నాయి. ఆ లైంగిక దాడులు ఎక్కువైపోవడం వల్ల సమస్య మేము ప్రభుత్వం దృష్టి తీసుకపోతే కూడా మనకు తెలుసు, ఈ ప్రాంతంలో పొలిటికల్ ఇన్వాల్వ్ అయ్యి అవుట్లని అమ్మాయిల పైన అణచివేస్తున్నారు మేడం. అవుట్ల పైన కూడా చాలా సీరియస్నెస్గా తీసుకోవాలి. అవుట్ల పైన సీరియస్నెస్ లేకపోతే భవిష్యత్తుకి భవిష్యత్ తరానికి చాలా ప్రమాదకరం. ఇది చాలా అంటే చాలా ప్రమాదకరం. వాళ్ళ పైన ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు పక్కల ఒక ఒక నాలుగు కిలోమీటర్ దూరంలో మనము మా స్కూల్ ఉంటుంది, నాలుగు కిలోమీటర్ దూరంలో ఆ బాలికని తీసుకొచ్చి నడిపించుకొని ఓ పాఠశాలకు పదో తరగతి అమ్మాయి వచ్చి నందిన పాఠశాలలో చదవంచాలంటే వాళ్ళ అమ్మాయి తల్లిదండ్రులు భయపడుతున్నారు. మధ్యలో అవకాశాలు ఏం చేస్తున్నారు నా భయాందోళనకు గురవుతున్నారు.
అన్న టైం
అటువంటి సమస్య ఉంది. దయచేసి మాకు సార్ తక్కువ టైం కేటాయించినారు, చాలా విషయాలు ఉన్నాయి, మాకు తగు ఇచ్చినారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
చాలా తక్కువ.
నమస్కారం సార్.
Thank you. చాలా మాట్లాడినా, మంచిగా మాట్లాడు. శివరాజ్ నెంబర్.
నా పేరు శివరాజ్, సిఆర్పిఎఫ్ వికారాబాద్ జిల్లా కన్వీనర్. అయితే నేను కేజీబీవీ పాఠశాల సందర్శించిన సమయంలో అక్కడ కాస్మెటిక్స్ బిల్స్ రావడం లేదు. అదంతా డీటెయిల్స్ అన్ని తీసుకొని వికారాబాద్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కలెక్టర్ గారు ఏమంటారంటే వస్తుందబ్బా, జనవరి వచ్చింది, జనవరి తర్వాత వస్తుందంటే ఇక ఎక్కడ ఉన్నాం చూడండి, పిల్లలకు కాస్మెటిక్స్ తప్పనిసరిగా ఇవ్వాలి. వికారాబాద్ జిల్లాలో కేజీబీ పాఠశాలలు ఇవ్వడం లేదు. అదేవిధంగా వికారాబాద్ కాలేజీ లోపల ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది. అది ఇంటర్ పాస్ అయిన తర్వాత ఆ ఫీజు రియంబర్స్మెంట్ రావడం వాళ్ళకి టీసీలు కూడా ఇవ్వడం లేదు. కొందరు చదువులు కూడా బంద్ చేసే అవకాశం ఉన్నది వికారాబాద్ ఏరియాలో. అదేవిధంగా మన కేజీబీ మోన్పేట ఉందనుకోండి, మోన్పేటలో వాడు ఎంపీసీ బైపీసీ ఉంటుంది. వాడు హెచ్ఈసీ సీఈ చేయాలంటే మనం కోడంగల్లో పని అవ్వాలి. అమ్మాయిలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి కేజీబీలో కూడా అన్ని నాలుగు గ్రూపులు ఉండే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా అదేవిధంగా అర్బన్ పాఠశాల మోన్పేటలో చాలా గందరగోళంగా ఉండే కట్టెలు అసలు ఇంట్లో లేని పరిస్థితి, ఎక్కడ లేని పేదరికంలో ఉన్న సమయంలో సిఆర్పిఎఫ్ ఎంఈపీ అందరూ కలిసి నారాయణ రెడ్డి గారికి ఫిర్యాదు చేయడం వల్ల అది వెంటనే ముప్పై లక్షలతోటి వాళ్ళకి షిఫ్ట్ చేయడం జరిగింది. ఓకే, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ కూడా జై భీమ్.
టూ మినిట్స్ తీసుకుందాం.
జ్యూరీ మెంబర్స్ అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సోషల్ యాక్టివిస్టులందరికీ welcome. నా పేరు వెంకటేష్. నేను బేసికల్గా తెలంగాణ సామాజిక కార్యకర్తల వేదిక కన్వీనరు. ప్రస్తుతం నేను చైల్డ్ వెల్ఫేర్ కమిటీని హెడ్ చేస్తున్నాను వికారాబాద్ డిస్టిక్. సో నా అబ్జర్వేషన్లో వచ్చినటువంటి విషయాలు నేను జ్యూరీకి దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. First number one, right to education act అనేది ఆర్టికల్ ట్వంటీ వన్ను అమెండ్ చేస్తూ ట్వంటీ వన్ ఏ ద్వారా వచ్చింది. ఆర్టికల్ ట్వంటీ వన్ అంటే జీవించే హక్కు. ఆ జీవించే హక్కు ఎట్లాంటి పరిస్థితుల్లోనైనా అమలు జరిగి తీరాల్సిందే. కానీ దురదృష్టవశాత్తు right to education act amend దాంతో చేసినటువంటి ట్వంటీ వన్ ఏ చేసినా కానీ కరోనా పరిస్థితుల్లో right to education act implement జరగలేదు. అలాంటి పరిస్థితులు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉన్నాయి కూడా. చిన్నపాటి వర్షం వస్తేనే పాఠశాలలు బంద్ అయిపోతున్నాయి. ఈ right education act twenty one A article ద్వారా వచ్చినటువంటి దానికి ఎట్లా మనం సమన్వయం చేసుకుంటాం? అంటే రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ జీవించే హక్కులో భాగం కాబట్టి ఆ ప్రకారంగా ఇది అమలు జరగడం లేదనేది నా అభిప్రాయం. నెంబర్ టూ, రైట్ ఎడ్యుకేషన్ యాక్ట్లో సెక్షన్ ట్వంటీ వన్ ప్రకారంగా ప్రతి స్కూల్కి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ అనేది లోకల్ బాడీ అండ్ స్కూల్లో ఉన్న టీచర్స్ టీచర్స్ ఆ స్కూల్లో ఉన్న స్టూడెంట్ యొక్క పేరెంట్స్ ద్వారా ఏర్పడాలి. అది ఆ పిల్లల యొక్క రైట్ అది. కానీ అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా పాఠశాల ఈ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు నిర్వహించడం అనేది ఈ యాక్ట్లో ఉన్నటువంటి సెక్షన్కు విరుద్ధం అనేది ఇంతకుముందే మన సిఆర్పిఎఫ్ కన్వీనర్ గారు చెప్పారు. ఆ విషయాన్ని మరొకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇక రెండో అంశం, కేజీబీవీలు, కస్తూర్బా గాంధీ విద్యాలయాల విషయాలు చాలా విషయాలు బయటకు తీసుకొచ్చారు పిల్లలు, తర్వాత టీచర్స్, యాక్టివిస్టులు కూడా. ఈ అమ్మ ఆదర్శ పాఠశాలలాగానే కానీ ఇంకొక రకంగా కానీ ఆ స్కూళ్ళకి ఎలాంటి కమ్యూనిటీ పార్టిసిపేషన్ ఉన్నటువంటి అథారిటీ కమిటీలు లేవు. అక్కడ పిల్లలకు ఏమైనా ఇబ్బందులు వస్తే ఎలా నిర్ణయాలు తీసుకుంటారు? రెండవది అడ్మిషన్స్. అడ్మిషన్కి స్క్రీనింగ్ లేదని చెప్పారు సెక్షన్ థర్టీన్ రైట్ ఎడ్యుకేషన్ యాక్ట్లో. ఎలాంటి టెస్టులు పెట్టకుండా పిల్లల్ని అడ్మిషన్ చేసుకోవాలి. కానీ కొన్ని స్కూళ్ళకి ఇప్పటికీ టెస్టుల ద్వారా, ముఖ్యంగా అందరు డిమాండ్ చేసినటువంటి గురుకుల స్కూళ్ళు, రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో టెస్టులు పెట్టి తీసుకోవడం వలన ఆ టెస్టుల కొరకు, ఆ పరీక్షలు సిద్ధం కావడం కొరకు పిల్లల మీద చాలా మానసిక ఒత్తిడి ఉంది. చాలా కోచింగ్ సెంటర్లకు పంపిస్తున్నారు, చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కొంతమంది పిల్లలు సూసైడ్ కూడా వెళ్ళినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇది రైట్ ఎడ్యుకేషన్ యాక్ట్లోనే సవరణ చేయాల్సిన అవసరం ఉంది. ఎలాంటి స్కూల్స్ అయినా పిల్లల అడ్మిషన్కి స్క్రీనింగ్ టెస్ట్ ఉండొద్దని చెప్పి. ఇక ప్రైవేట్ స్కూల్స్ అయితే చెప్పలేము, యథాచ్ఛగా వాళ్ళు స్క్రీనింగ్ టెస్ట్ పెడుతూనే పిల్లలను అడ్మిషన్ చేసుకుంటున్నారు. సో ఇది వయలేషన్ జరుగుతుంది. And twenty five percent reservation private స్కూల్లో లేనే లేదు ఈ స్టేట్లో. తర్వాత ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్లకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. స్పెషల్ నీడ్ చిల్డ్రన్కి ఒక పాలసీనే లేదు ఈ జి ఈ స్టేట్లో. లైబ్రరీ ప్రతి స్కూల్లో ఉండాలని ఉంది, తర్వాత క్రాఫ్ట్ టీచర్లు ఉండాలని ఉంది, కానీ ఇప్పటివరకు ఒక పాలసీనే ఈ స్టేట్లో రాలేదు. అండ్ చివరిగా ఒక అప్పీల్ ఏంటంటే, చైల్డ్ లేబర్ యాక్ట్ అమెండ్ చేస్తూ ఎయిటీన్ ఇయర్స్ వరకు అబాలిషన్ చేయడం జరిగింది. కానీ రైట్ ఎడ్యుకేషన్ యాక్ట్ ఇంకా ఫోర్టీన్ ఇయర్స్ వరకే ఉంది. రైట్ ఎడ్యుకేషన్ యాక్ట్ని ఎయిటీన్ ఇయర్స్ వరకు ఎక్స్టెండ్ చేయాలి, అమెండ్ చేసి అని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Vikram Simha Reddy గారు. Two two.
నమస్కారం. తెలంగాణ విద్యా సమస్యలపై నిర్వహించినటువంటి పబ్లిక్ hearing వచ్చినటువంటి పెద్దలకి నా యొక్క నమస్కారం. అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా జోగులాంబ గద్వాల జిల్లా నుంచి వచ్చాము. ఇంతవరకు అందరూ మా సమస్యలు చెప్పారు. లాస్ట్ సమస్య మేడం, మాది రాజోలి మండలం, వడ్డేపల్లి మండలం, ఉమ్మడి మండలం మేడం. ఇది ఉమ్మడి మండలంలో మేము ఒక మీటింగ్ నిర్వహించుకున్నాము. ఏది కిషోర బాలికల మీటింగ్కి వెళ్ళాము. అక్కడికి వెళితే వాళ్ళ మీటింగ్ అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తున్నారమ్మా అంటే టెన్త్ అయిపోయింది, ఖాళీ ఉన్నాం సార్ అని చెప్పారు. ఎందుకు ఖాళీ అంటే ఇక్కడ మాకు జూనియర్ కళాశాల లేదు కదా, డిగ్రీ కళాశాల ఉంది కానీ జూనియర్ కళాశాల లేదు. జూనియర్ కళాశాల వెళ్ళాలంటే యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది కాబట్టి మేము వెళ్ళలేకపోతున్నాం. మా తల్లిదండ్రులు బడి మాన్పించి మాకు మ్యారేజ్ చేస్తున్నారు సార్ అని ఆ మీటింగ్లో చెప్పడం జరిగింది. దానికి మేము మా సార్ అందరం కలిసి రియాక్ట్ అయ్యి ఖచ్చితంగా మేము ఇరవై ఎనిమిది నాడు జరిగే మీటింగ్కి వెళ్తున్నాం అని చెప్పేసి అక్కడ ఒక పిటిషన్ తీసుకొని ఎండిఓ గారికి ఇచ్చాము. ఎండిఓ గారు తీసి ఇచ్చి పిల్లలు సార్ ఇక్కడ డ్రాప్ అవుట్ అవుతున్నారు, అబ్బాయిలు ప్లస్ అమ్మాయిలు, కాబట్టి ఇక్కడ ఒక జూనియర్ కళాశాల రెండు ఉమ్మడి మండలాలు కలిసి ఒక జూనియర్ కళాశాల ఏర్పాటు చేయాలని మేము వినతి పత్రం ఇచ్చామని. ఇచ్చిన తర్వాత ఒక ఒక రోజు మన ప్రజాపాలన అని సెప్టెంబర్ పదిహేను రోజు ఏపీ జితేందర్ రెడ్డి గారు కూడా మన గద్వాలకు రావడం జరిగింది. అక్కడకు వెళ్ళి అక్కడ కూడా ఒక పిటిషన్ ఇచ్చినాము. మా కాలేజీ ఖచ్చితంగా రెండు మండలాల్లో కావాలా, డిగ్రీ కళాశాల ఉంది కానీ మా దురదృష్టం జూనియర్ కళాశాల లేదు, కాబట్టి ఖచ్చితంగా సార్ ఇవ్వాలంటే ఆయన కూడా రెస్పెక్ట్ అయ్యి కలెక్టర్ గారికి మా ఎదురుగానే ఆయనకి ఇచ్చిండు పిటిషన్ తీసుకొని మీరు దాన్ని చేయండి ఏదన్నా చేయండి.
సార్, అంగన్వాడీ స్కూళ్ళు మా ఏరియాలో పద్దెనిమిది సెంటర్లు ఉన్నాయి. దాంట్లో ఎనిమిది సెంటర్లో టీచర్స్ లేరు, ఆయమ్మలు లేరు. దీనిపైన పిల్లలకి చాలా ఇబ్బంది అవుతుంది మేడం అంగన్వాడీ సెంటర్లలో. ఇంకా దానికి సదుపాయన సదుపాయ ఫెసిలిటీస్ లేవు మేడం. కరెంటు లేదు, వాటర్ ఫెసిలిటీస్ లేవు. మళ్ళీ పిల్లలకి చాలా ఇబ్బంది అవుతుంది అంగన్వాడీ సెంటర్లలో. టీచర్స్ చేసే పని ఆయమ్మ చేస్తుంది, ఆయమ్మ చేసే పని టీచర్ చేస్తుంది. స్కూల్లో కొన్ని స్కూల్ మా సెంటర్లో అయితే టీచర్ లేదు, ఆయమ్మ లేదు. అంగన్వాడీ సెంటర్లో తుకారం గేట్లో మేడం ఎనిమిది సెంటర్లలో టీచర్లు లేరు, ఆయమ్మ లేరు. దీనిపైన కొంచెం యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను సార్. Thank you.
నా పేరు స్వరాజ్యం, మాది సూర్యాపేట జిల్లా, ఆత్మకూరు మండలం, నెల్లికల్ గ్రామం.
మా గ్రామంలో మధ్యాహ్న భోజనం అనగానే పిల్లలకు అక్కడనే మధ్యాహ్నం భోజనం చేసి మంచిగా స్కూల్లోనే అక్కడనే మంచిగా చదువుకుంటారని, ఒకవేళ ఇంటికి వస్తే మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేసి బళ్ళకు పోవట్లేరని బాగానే ప్రభుత్వం మంచి పథకం పెట్టిందని మేము ముందుగా సంతోషపడ్డాం. తర్వాతకి మధ్యాహ్న భోజనం వండడానికి ఫస్ట్ సంఘబంధాలకు ఇచ్చారు. సంఘబంధం నుంచి వెళ్ళాక బిల్లులు సరిగా రావట్లేవని మళ్ళీ ప్రతి ఒక్క సంఘం వండాలని పెట్టిరు. తర్వాత ప్రతి ఒక్క సంఘం కూడా వండటానికి ముందుకు వచ్చిర్రు. కానీ బిల్లులు సరిగా రావడం రాకపోవడం వలన వాళ్ళు కూడా మేము వండం మేము వండం అని వెనక్కి తీసుకున్నారు. ఇప్పుడు ఇద్దరు మహిళలే కష్టపడి ఉంటారు. వాళ్ళకైనా సరైన బిల్లు సమయానికి రావాలని ఇప్పుడు కూరగాయల రేట్లు కూడా చాలా పెరిగినాయి, వాళ్ళు కూడా మోమాటంగా ఉంటున్నారు. అందుకే సరైన బిల్లు సమయానికి రావాలని, ప్రతి నెల బిల్లు నెలకే రావాలని కోరుకుంటున్నాం. అలాగే స్కూళ్ళలో ప్రహరీ గోడలు లేవు, గేట్లు లేవు. ప్రతి ఒక్క యూత్లు సాయంత్రం వేళ పోయి అక్కడ తాగడం, సీసాలు పగలగొట్టడం జరుగుతుంది. పిల్లలకు ఎంతో హానికరంగా ఉంది. అలాగే స్వీపర్లు పిల్లలకు కిడ్స్ అమ్మాయిలకు వచ్చేటట్టు చూడాలని కోరుకుంటున్నాం. నమస్కారం.
చూశారు, డాక్యుమెంట్ ఉంది మన దగ్గర.
ముందుగా అందరికీ నమస్కారం. లేట్ గురించి క్షమించండి. అయితే సార్, మాది సింగరేణి కాలనీ, సైదాబాద్ మండలం, హైదరాబాద్ డిస్టిక్. సింగరేణి కాలనీ అనేది చాలా పెద్ద స్లమ్ ఏరియా. ఇక్కడ ప్రభుత్వాలు వసతులు చెప్తున్నాయని చెప్తున్నా తప్పితే వసతులు మాత్రం ఎలాంటివి లేవు సార్. ఎందుకంటే చాలా పెద్ద స్లమ్ ఏరియా, దాదాపు నాలుగు వేల కుటుంబాలు నిలుస్తుంది స్లమ్ ఏరియా అది. ఇక్కడ హై స్కూల్ లేకపోవడం సిగ్గుచేటు అనిపిస్తుంది సార్. ఎందుకంటే ప్రభుత్వాలు చాలాసార్లు మేము విన్నపాలు చేసినా పట్టించుకోలేదు. హై స్కూల్ కావాలని సంబంధిత అధికారులకు ఎంఆర్ఓ గారి నుంచి, డిఓ గారి నుంచి, కలెక్టర్ గారి దగ్గరికి, మినిస్టర్ లెవెల్ తీసుకుపోయినా కానీ ఒక హై స్కూల్ మాత్రం రాలేకపోవడం బాధ అనిపిస్తుంది సార్. ఎందుకంటే దానివల్ల డ్రాప్ అవుట్స్ అవుతారు సార్. చిన్నపిల్లలు మొత్తం డ్రాప్ అవుట్స్ అవుతారు. ఫిఫ్త్ క్లాస్ వరకే అయిపోతుంది. అక్కడ ఉన్న వాళ్ళు మొత్తం మధ్యతరగతి కుటుంబాలు, మైగ్రేట్ పీపుల్. దానివల్ల వాళ్ళకి తెలియట్లేదు ఎవరిని అడగాలి. మేము మాలాంటి అడిగినా కానీ ఇక్కడ సమాచారం రావట్లేదు. ప్లస్ అందులో మేము అడిగిన దానికి కూడా సమాచారం లేదు, సమాధానం కూడా రావట్లేదు. మేము మేము ఆర్టీఐ కూడా పెట్టామండి. మా దగ్గర ప్రభుత్వ సంబంధించిన స్థలాలు ఉన్నాయి, అక్కడ కట్టమని చెప్పి కలెక్టర్ గారు విన్నపాలు చెప్పినాం. ఆర్టీఐ ద్వారా కూడా పెట్టాం. కానీ ఆర్టీఐ నుంచి కూడా రెస్పాన్స్ కరెక్ట్ రాకపోవడం బాధ అనిపిస్తుంది. కొంచెం దీని మీద కూడా కొంచెం దృష్టి పెట్టాలి. అదేవిధంగా ఖాజాబాద్ ప్రాంతం ఖాజాబాద్ ప్రాంతం ఉంది సార్. అక్కడ షిఫ్టింగ్ స్కూల్ ఉంది సార్. షిఫ్టింగ్ స్కూల్ వల్ల అనేది చాలా ప్రమాదం ఉంది సార్. ఎందుకంటే షిఫ్టింగ్ స్కూల్ వల్ల కూడా డ్రాప్ అవుట్స్ అవుతున్నారు, చైల్డ్ లేబర్స్ ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి షిఫ్టింగ్ స్కూల్ తీసేయాలని లెటర్లు ఇవ్వడం జరిగింది సార్. ప్రభుత్వ స్థలం ఉంది, ఆ ప్రభుత్వ స్థలాన్ని కాపాడి అక్కడ హై స్కూల్ కడితే షిఫ్టింగ్ విధానం పోయి ప్రైమరీ వరకు అప్ టు ఎయిత్ నుంచి నైన్ మధ్యాహ్నం ఫుల్ డే నడుస్తుంది కాబట్టి బాగుంటుంది. అదొకటి చేయాలని కోరుతున్నాను సార్. ఇంకోటి ప్రభుత్వ బళ్ళని కొంచెం పర్యవేక్షిస్తే బాగుంటుంది సార్. ఎందుకంటే టీచర్స్ కూడా సమయపాలన లేకుండా పోతుంది సార్. పిల్లలు సమయం రావట్లేదు కొడుతున్నారు కానీ మరి టీచర్లు ఎవరు కాదు సార్ సమయం రాకపోవడం వల్ల. ఇది కూడా కొంచెం ఆలోచించండి మేడం. ఎందుకంటే మేము పోయి అడుగుతేనేమో మాలాంటి పేరెంట్స్ ఉండే పిల్లలు వాళ్ళు ఒక రకంగా ట్రీట్ చేస్తారు కాబట్టి కొంచెం దీని మీద దృష్టి పెట్టాలని కోరుతున్నాను. Thank you.
Achievement సర్వేలో తెలంగాణ ముప్పై ఐదో ర్యాంక్లో ఉంది sir, thirty fifth rank out of thirty six states. Telangana stands for thirty fifth rank on learning levels. That document we compared district wise data. Professor garu, Vishweshwara garu, and you just browse it. ఇంకొకటి sir, second issue, item number seven. Item number seven, just I'm concluding. Item number seven, we did in two seventy social audit by these community members as per R T E norms. Uh, item number seven, uh, serial number seven. As per norms, what is the standard of the schools? fifty percent or above schools are not compliance with R T E Act in Telangana. Item number seventeen, actually urban schools లో ప్రాబ్లం ఉంది. ప్రభుత్వ పాఠశాలల్లో దాదాపుగా ఎనభై ఐదు శాతం మంది పిల్లలు ప్రైవేట్ వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు అని చూస్తే ప్రభుత్వ పాఠశాలలు రెండు వేల సంవత్సరం నుంచి ఒక్క ప్రభుత్వ పాఠశాల కూడా ఏర్పాటు చేయలేదు. కానీ రెండు వేల సంవత్సరం నుంచి లక్షలాది మంది హైదరాబాద్ చేరింది. వాళ్ళ పిల్లలు వాళ్ళతో పేద వర్గాలకు చెందిన పని చేసుకునే పిల్లలు ఎక్కువ మంది. కానీ ఇవి పెట్టలేదు. ప్రైవేట్ స్కూల్స్ పుట్టగొడుగుల్లా వచ్చాయి. ఆ స్కూల్స్ వల్ల హైదరాబాద్లో ఉన్న దాదాపుగా ఏడు లక్షలకు ఆరు లక్షల మంది గవర్నమెంట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్లో ఉంటారు. అలాగే మేడ్చల్, రంగారెడ్డి, ఈ చుట్టుపక్కల జిహెచ్ఎంసి మొత్తంలో eighty five percent children are going to private schools. And in Telangana thirty four lakh children goes to private schools. మేము ఒక లెక్క చేశాం, मोटा मोटा एक हिसाब करे थे पचास हजार पर एनम प्राइवेट स्कूल के लिए. Now thirty lakhs हिसाब के लिए థర్టీ ల్యాక్స్ ఇంటూ యాభై వేలు, పదిహేను వేల కోట్ల రూపాయలు ఇక్కడ ఉన్న వాళ్ళ జేబుల నుంచి ప్రైవేట్కి వెళ్తున్నాయి. At the same time education budget is seventeen thousand crores for school education. So as equivalent to state budget, parents తమ జేబుల నుంచి డబ్బులు ట్యాక్స్ కడుతున్నారు ఒకవైపు, మరోవైపు స్కూళ్ళకు డబ్బులు కడుతున్నారు. This is very కార్యకర్తలను మేము అడిగినప్పుడు యాభై వేలేనా సార్, మేము ఎక్కువ కడుతున్నాం కదా, మీరు యాభై వేలే అంటున్నారు. సరే, లెక్క కోసం. ఫైనల్గా ఏప్రిల్ నుంచి వివిధ సామాజిక మాధ్యమాలు, న్యూస్ పేపర్స్ ద్వారా ట్వంటీ ఫైవ్లో మేము పొందుపరిచాము. Section serial number twenty five దాదాపుగా అరవై రకాల పిల్లలకు సంబంధించి బడులు పనిచేయడం లేదని అరవై రకాల న్యూస్ ఐటమ్స్ని మేము సేకరిస్తే దాని మీద రెస్పాన్స్ ప్రభుత్వ పరంగా జరిగింది చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఆ పేపర్ కటింగ్స్ అన్నీ కూడా మేము ఈ జ్యూరీలో ఇవ్వాలనుకున్నాం. Now I request jury members to respond to these deliberations. ఈ బాధలు Public hearing ఎందుకైతుందంటే దిమాక్ అంతా ఖరాబ్ అవుతుంటుంది మనందరికి రోజు. ఈ దిమాక్ ఖరాబ్ అయ్యేదంతా వీళ్ళకి కూడా అప్పచెప్పిపోదామని వచ్చినాం మనం అందరం. మనమే ఎందుకు పరేషాన్లు ఉండాలి, పెద్దలు కూడా పరేషాన్లు ఉంటే వాళ్ళు పెద్దలను కలిసినప్పుడు బాగుంటుంది. కాబట్టి ఈ Public hearing. నా
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.